Welcome to Janabheri news. Chittoor జిల్లా కుప్పం కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర కార్యదర్శి గోపీనాథ్ ఆధ్వర్యంలో బలిజ జేఏసీ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. బలిజలు మొత్తం టీడీపీ వైపే ఉన్నారని బలిజ జేఏసీ సభ్యులు అన్నారు. కుప్పంలో సుమారు ముప్పై ఐదు వేల మంది ఓటర్లు ఉన్నారని, బలిజలను గుర్తించిన పార్టీ టీడీపీ అని, అలాంటి పార్టీకే మా అభ్యున్నతికి కృషి చేసిన చంద్రబాబుకి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని రాష్ట్ర బలిజ జేఏసీ అధ్యక్షులు వాసురెడ్డి ఏసుదాసు అన్నారు. కుప్పంలో బలిజ కాపు కులస్తుల సమావేశంలో ఎమ్మెల్సీ కంచెర్ల శ్రీకాంత్ పాల్గొని మాట్లాడారు. కుప్పంలోనే కాకుండా రాష్ట్రంలో ఎప్పుడు బలిజలు టీడీపీ వైపే ఉన్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు అరెస్టు సమయంలో మేమున్నామని ధైర్యం నింపి అండగా నిలిచిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి కృతజ్ఞతలు తెలిపారు. వైసీపీ చేస్తున్న అరాచకాలను అడ్డుకట్ట వేయాలని టీడీపీ జతకట్టి టీడీపీతో కలిసి పోరాడుతున్న జనసేనానికి బలిజ కులస్తుల తరపున ధన్యవాదాలు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో తమ కులస్తులు మొత్తం చంద్రబాబు వెంట నడిచి రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని, అదేవిధంగా కుప్పంలో చంద్రబాబుకి లక్ష మెజార్టీ వచ్చేందుకు తమ సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని అన్నారు. బలిజలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదిగేందుకు అన్ని విధాలుగా తోడ్పాటు అందించిన టీడీపీ కోసం ఎలాంటి పోరాటానికైనా సిద్ధమని తెలిపారు.
ఈరోజు చాలా సంతోషిస్తూ ఉన్నాను, గర్వపడుతూ ఉన్నాను. ఎందుకోసం అంటే మా అధినేత చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గానికి రావటం, మరి ఆయన గురించి మిమ్మల్ని అందరినీ మద్దతు తెలపమంటం కూడా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు శ్రీకాంత్ గారికి, అన్నగారు గోపీనాథ్ గారికి, ప్రభాకర్ గారికి, వేదిక మీద ఉన్న బీజేపీ, తెలుగుదేశం, జనసేన, బలిజ సోదరులకి, సోదరమణులకి, వేదిక ముందున్న ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను ఈ రకంగా ప్రయాణం ఎందుకు చేయవలసి వచ్చింది అని మీకు ఒక మాటలో చెప్పాలా. గత తెలుగుదేశం ప్రభుత్వంలో కాపు, తెలగ, బలిజ కులాలకు సంబంధించి తునిలో కాపు ఐక్య గర్జనని పెట్టి పది లక్షల మీటింగ్కి అధ్యక్షత వహించి ఆ రోజు మీటింగ్కి తయారీగా అన్ని జిల్లాలో తిరిగిన వ్యక్తిగా నేను రావడం జరిగింది. మన బలిజ సోదరులతో పాటు అని బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు, మైనార్టీ సోదరులు అందరూ కలిసి న్యాయానికి ఓటేయాలా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కాదు ఓటు, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, ఈ రాష్ట్ర ప్రజలను కాపాడుకోవాలా, ఈ రాష్ట్రంలో ఉన్న వనరులు కాపాడుకోవాలా. ఇన్ని రంగాల్లో నష్టపోతుంది ఈ రాష్ట్రం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా నాకేం వద్దు, నేను ఈ రాష్ట్రాన్ని కాపాడుతాను చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి కష్టాల్లో ఉన్నప్పుడు నేను జైలుకి వెళ్ళి మద్దతు ఇచ్చిన మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు.
ముఖ్య తెలుగుదేశం పార్టీ సంబంధించి బలిజ నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులందరూ చెప్పినట్టు ఈరోజు ముఖ్యంగా ఈ సందర్భంగా నేను గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి ఫస్ట్ మొట్టమొదటిగా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకి కష్టంలో ఉన్నప్పుడు మన తోడు నిలిచేవాడే నిజమైన స్నేహితుడు, మన శ్రేయోభిలాషి. అలా చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా అరెస్టు చేయబడి రాజమండ్రిలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలిపి, నేను మీతో ప్రయాణిస్తాను, మన ఇద్దరం కలిసి ఈ రాక్షస పాలన మీద పోరాటం చేసి ఈ రాష్ట్రానికి కొత్త పరిపాలన అందిద్దామని చెప్పినేసి ఒక మంచి మనసుతోటి నిలబడినటువంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు గమనిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్ల నిధులిచ్చి సబ్సిడీ లోన్స్ అయితేనేమి, విదేశీ విద్యా దీవెన అయితేమి, నాకు తెలిసి రమారమి నాలుగు వందల పైచిలకు కాపు బిడ్డలని విదేశాలకు పంపించి చదివించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని నేను సగర్వంగా తెలియజేస్తాను.